సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో ఏ విధంగా మనకు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి వివరంగా మనం మాట్లాడుకుంటామండి. ఇక్కడ మనము ముందుగా వాతావరణ పరిస్థితిని గమనిస్తే బంగాళాఖాతంలో వచ్చేసి ఉపరితల ఆవర్తన ప్రాంతం ప్రస్తుతానికి వైజాగ్కి చాలా దగ్గరగా కొనసాగుతుంది. వైజాగ్కి చాలా దగ్గరగా మన రాష్ట్రంలోని విశాఖపట్నం ప్రాంతానికి చాలా దగ్గరగా కొనసాగుతున్న ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం వలన ఆంధ్ర రాష్ట్రం నుంచి telangana రాష్ట్రం నుంచి తేమగాలులను మెల్లగా ఇలా లాగడం అనేది స్టార్ట్ అయింది. ఇంతకాలంగా మనకు బ్రేక్ మాన్సూన్ ఉండగా గత వీడియోలో చెప్పిన విధంగా ఆగస్టు మొదటి 2 వారాల్లో వచ్చేసి కేవలం రాయలసీమ జిల్లాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుందని మనం మాట్లాడుకున్నాం. రాయలసీమ కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర కావచ్చు. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఏమంటే రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో గత ఒక వారంగా మనకు విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం రాగల 5 రోజుల లోపల అంటే మనకు ఆగస్టు 15వ తారీఖున లోపల ఒక అల్పపీడనంగా ఏర్పడి అది ఉత్తరాంధ్ర తీరాన్ని తాకి మెల్లగా ఉత్తర telangana లేదా మధ్య telangana జిల్లాల్లోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. అంటే రెండు విధాలుగా ట్రాక్స్ ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఉత్తర telangana జిల్లాలకి పోయే ట్రాక్ అనేది బాగా బలంగా కనిపిస్తుంటే మధ్య telangana జిల్లాలకు పోయే ట్రాక్ కూడా కొంచెం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దీని వలన వర్షాలు అనేవి ఆంధ్ర రాష్ట్రంలో అంటే మన రాష్ట్రంలో అలానే telangana రాష్ట్రంలో వచ్చేసి విస్తారంగా పడేదానికి రానున్న రోజుల్లో సూచనలు అనేవి చాలా బలంగా కనిపిస్తున్నాయి. ఒకసారి మనము వాతావరణ అప్డేట్ని పరిశీలిస్తే రానున్న రోజుల్లో అంటే ఆగస్టు 15వ తారీఖుకి వెళ్ళేసరికి మనకు ఒక అల్పపీడన ప్రాంతం అనేది అంటే ఉత్తరాంధ్ర జిల్లాలను, ఛత్తీస్గఢ్, మధ్య telangana జిల్లాలను ఆనుకొని ఒక బలమైన అల్పపీడన ప్రాంతం, విస్తారమైన అల్పపీడన ప్రాంతం ఏర్పడుతుంది. కాబట్టి ఆంధ్ర telangana రాష్ట్రాల్లో ఋతుపవనాలు అనేవి మరొక్కసారి చాలా చురుగ్గా కదిలే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఆగస్టు 13 నుంచి వర్షాల ప్రభావం అనేది బాగా పెరిగే సూచనలు మనకు కనిపిస్తున్నాయి. 13, 14, 15, 16, 17, 18, 19, 20 ఈ 8 రోజుల పాటుగా అల్పపీడనం అంటే మన తెలుగు రాష్ట్రాలకి ఆనుకొని ఉంటుంది. కాబట్టి ఈ 8 రోజుల వ్యవధిలో వర్షాలు అనేవి విస్తారంగా భారీ నుంచి అతి భారీగా ఉండే అవకాశాలు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో అంటే ముఖ్యంగా ఏమంటే telangana రాష్ట్రంలో అయితే బాగా కనిపిస్తుందండి. ఒకసారి మనం చూస్తే రాగల 24 గంటలు తీసుకుంటే ఈరోజు పూర్తి స్థాయిలో telangana రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసేదానికి అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తుంది. ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, మెదక్, సంగారెడ్డి, అలానే hyderabad, దాంతోపాటుగా రంగారెడ్డి, అలానే వచ్చేసి వికారాబాద్ జిల్లా, నారాయణపేట, దాంతోపాటుగా మనకు నల్గొండ, సూర్యాపేటతో పాటుగా మహబూబాబాద్, warangal అర్బన్, రూరల్, అలానే హనుమకొండ జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు అయితే telangana రాష్ట్రంలో ఈరోజు సాయంకాలం నుంచి రేపు రాత్రి అంటే రేపు మార్నింగ్ వరకు, రేపు ఉదయం సమయం వరకు కనిపిస్తోంది. మరోవైపున రాయలసీమ జిల్లాల్లో గత కొన్ని రోజులుగా కొనసాగుతున్న వర్షాలు వచ్చేసి తగ్గుముఖం పడి ఇప్పుడు ప్రస్తుతానికైతే కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో, అలానే వచ్చేసి నెల్లూరు జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే ఈరోజు సాయంకాలం అలానే రాత్రి సమయాలలో వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అదే ఈరోజు సాయంకాలం, రాత్రి అలానే అర్ధరాత్రి సమయాలలో మనకు పల్నాడు, vijayawada అంటే ఈవెన్ ఎన్టీఆర్, దాంతోపాటుగా guntur, బాపట్ల, కృష్ణా, దాంతోపాటుగా ఏలూరు జిల్లా కావచ్చు, కోనసీమ, కాకినాడ, అలానే మనకేమవుతుందంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం నగర శివారు ప్రాంతాలు, అనకాపల్లి జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాల్లో అక్కడక్కడ మనకు చల్లా చెదురుగా వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఈరోజు సాయంకాలం, రాత్రి అలానే అర్ధరాత్రి సమయాలలో మనకు బాగా కనిపిస్తుందండి. మరోవైపున రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే telangana రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు అనేవి ఆగస్టు 13వ తారీఖు నుంచి ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఆగస్టు 13 నుంచి 18 ఈ మధ్య టైంలో వచ్చేసి telangana రాష్ట్రంలో మంచి విస్తారంగా వర్షాలు పడే అవకాశాలు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా సాధారణం కంటే తక్కువ వర్షాలే చాలా ప్రాంతాల్లో telangana లో నమోదైంది. ఇక రానున్న రోజుల్లో ఆగస్టు 13 నుంచి 18 మధ్యలో పూర్తి స్థాయిగా ఉత్తర telangana, మధ్య telangana జిల్లాల్లో అయితే విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ hyderabad లో కూడా 2 రోజులు కనీసం ఈ ఆగస్టు 13 నుంచి 18 లోపల ఉన్న 2 రోజుల వ్యవధిలో కూడా మనకు విస్తారంగా భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే hyderabad ప్రాంతంలో కనిపిస్తుంది. అంటే ఏదో ఒక 2 రోజులు ఆగస్ట్ 13 నుంచి 18 అంటే 13, 14, 15, 16, 15, 18 ఈ 6 రోజుల్లో కనీసం 2 రోజులు hyderabad లో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ vijayawada, guntur జిల్లాల్లో కూడా ఆగస్ట్ 13 నుంచి మంచి వర్షాలు కురిసే అవకాశాలు అయితే vijayawada, guntur, అమరావతి ప్రాంతంలో అయితే కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాలకు వచ్చేసరికి ఆగస్ట్ 16 తర్వాత నుంచి వర్షాలు బాగా పుంజుకునే సూచనలు మనకు కనిపిస్తున్నాయండి. అలానే రానున్న రోజుల్లో మనకు ఏ స్థాయిలో వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి తీసుకుంటే ఎక్కువ మోతాదులో వర్షాలు వచ్చేసి పశ్చిమ telangana జిల్లాల్లో అయితే బాగా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. పశ్చిమ telangana, ఉత్తర కర్ణాటక, అలానే వచ్చేసి ఆగ్నేయ మహారాష్ట్ర ప్రాంతం అంటే నాందేడ్ కావచ్చు, నిజామాబాద్, నిర్మల్, అలానే సంగారెడ్డి, hyderabad కొంచెం పశ్చిమ భాగంలో ఉండే ప్రాంతం వికారాబాద్ కావచ్చు. సో ఇలాంటి నదులు అంటే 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 ఇలాంటి ప్రాంతాల్లో మనకు విస్తారంగా వర్షాలు ఉంటుంది. అలానే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. సో ఇప్పుడు పడబోయే వర్షాలు వచ్చేసి గోదావరి కన్నా కృష్ణానది ప్రభావిత ప్రాంతాలను మాత్రం బాగా ప్రభావం చేసే సూచనలు కనిపిస్తుంది. కృష్ణానది ప్రాంతం అంటే మనకు ఉత్తర కర్ణాటకలో ఉండే కృష్ణానది, అలానే వచ్చేసి మహారాష్ట్ర గుండా పారే కృష్ణానదిలో మనకు కాస్తంత వర్షాలు పెరిగే అవకాశాలు అయితే అంటే ఆ గుండాగా వర్షాలు ఉంటుంది కాబట్టి కృష్ణానది ప్రభావిత ప్రాంతంలో మనకు వరద నీరు ఎక్కువ ఉండే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది.
గోదావరి నదిలో కూడా వరద ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఉత్తర telangana జిల్లాలో కూడా విస్తారంగా వర్షాలు ఉంటుంది కాబట్టి గోదావరిలో కూడా వరద ప్రవాహం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే రాయలసీమ జిల్లాల్లో రానున్న రోజుల్లో వర్షాలు తగ్గుముఖం పడి పూర్తి స్థాయిలో మనకు మధ్య కోస్తాంధ్ర telangana జిల్లాల్లోకి, అలానే ఉత్తర telangana అంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లోకి, అంటే మన రాష్ట్రంలోని రెండు ప్రాంతాలు, telangana రాష్ట్రం, ఈ రాష్ట్రాల్లో మనకు వర్షాలు విస్తారంగా ఉండే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుందండి. రేపటి వీడియోలో వచ్చేసి పూర్తి విశ్లేషణ అనేది అందిస్తాను. డే బై డే మనకు ఆగస్ట్ 13 నుంచి 18 మధ్యలో ఏ విధంగా మనకు వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి కూడా అప్డేట్స్ అనేవి ఇస్తానండి. Thanks for watching this video అండి.